ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులు అథ్లెటిక్స్ లో రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారు. ఈ నెల మూడవ తేదీ శనివారం నిజామాబాద్ లోని నాగారం స్టేడియంలో జరిగిన జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో ఆర్మూర్లోని శ్రీ భాషిత పాఠశాలకు చెందిన విద్యార్థినీలు ఎం లాస్యప్రియ ఏడవ తరగతి వంద మీటర్స్ లో రెండవ బహుమతి మరియు ఎస్ లావణ్య ఎనిమిదవ తరగతి జావలిన్ త్రోలో మూడవ బహుమతి పొంది రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధించినట్టు నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధికారులు ప్రకటించారు. ఈ పోటీలలో విజయం సాధించిన విద్యార్థులను మరియు విద్యార్థిని విద్యార్థులకు వ్యాయామ మెలకువలు నేర్పిస్తూ ఆటలో రాష్ట్ర స్థాయికి పంపడానికి ఆనిశ కృషి చేస్తున్న పాఠశాల వ్యాయామోపాధ్యాయుని ఉపాధ్యాయులు భాను సుజనీలను పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్, ప్రిన్సిపల్, సహాయక ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. ఇట్టి పోటీలో పాల్గొనడం వల్ల విద్యార్థులలో శారీరక మరియు మానసిక దృఢత్వం పెంపొందుతుందని కరెస్పాండెంట్ తెలిపారు. శ్రీ భాషిత పాఠశాల నాణ్యత గల విద్యను అందించడంలోనే కాకుండా అన్ని రంగాలలో విద్యార్థులను పరిపూర్ణవంతులుగా తీర్చిదిద్దడంలో ముందుంటుందని తెలిపారు.